సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమని, ప్రజల కోసం, సమాజం కోసం, ఉమ్మడి హక్కుల కోసం పోరాడిన సర్వాయి పాపన్న గౌడ్ లాంటి వారిని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. ఆదివారం ములుగు కలెక్టరేట్ సమావేశ మందిరంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి ఉత్సవాల సందర్భంగా ముఖ్య అతిథిగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క పాల్గొని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ తో కలిసి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారి శ్రీనివాస్, వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ అధికారి Ravinder Reddy, CEO Sampathrao, excise CI Sudheer Kumar, BC కులస్తులు, బీసీ సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓం గంధద్వారాంధ్రదర్శాన్నిత్యవ ఓం యా ఫలినీర్యా ఫలా పుష్పాయా పుష్పణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతగుంహస. ఓం యా ఫలినీర్యా
చేతులు మధ్యలో పెట్టకండి.
లోకామశ్వం పురుషం జగద అవిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయ. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే దయా మాసగుం సృజామసి.
ఎందుకు వీడియోలో వస్తాయి చూపియాను.
ఏం పేరు? ఎక్కడ?
ఇది సార్ ఏం చేస్తాడు?
ఇక్కడ పని చేశాడు.
అది పెడతాను, ఇది పెడతాను. రీసెంట్ తాడే నుంచి వచ్చింది.
అదే అదే.
2 కోట్ల 50 లక్షలతోటి మరి పాలంపేట రోడ్డు కూడా 2 కోట్ల 15 లక్షలతోటి పాలంపేట రోడ్డు కూడా అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. శ్మశాన వాటికది కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఏదున్నా కూడా రోజు రోజుకు మేము కూడా మంచి చెడు అవసరాలు, అవకాశాలు, ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వాటిని పరిష్కరించుకుంటూ పోవడమే మా యొక్క బాధ్యత. కాబట్టి మీరందరూ కూడా మరి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున పొద్దున్న నుంచి ఇక్కడ ఉండి మా కోసం స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా మా అక్క చెల్లెలందరికీ కూడా మరి రాఖీ పౌర్ణమి, అక్క చెల్లెలందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అన్నలు తమ్ముళ్ళు అందరూ సంతోషంగా ఉండాలని అక్కలు వచ్చి చెల్లెళ్ళు వచ్చి అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కడతా ఉంటారు. కాబట్టి మా అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా మరి ఆడబిడ్డల్ని గౌరవిద్దాం, ఆడబిడ్డల్ని రక్షణిద్దాం, ఆడబిడ్డల్ని ఎదగనిద్దాం అనే లక్ష్యంతో మరి వాళ్ళకు మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలి. ఇక్కడ కూర్చున్నాం, అమ్మ సర్పంచ్, ఆ మేడం అడిషనల్ కలెక్టర్, నేను మంత్రినైనా, నేను కూడా ఒక ఆడకూతుర్నే. కలెక్టర్ గారు వారి అమ్మ మనల్ని అన్నది కూడా ఆడకూతురే. కాబట్టి ఆడవాళ్ళు ఎక్కడ తక్కువేం లేరు. ఆడవాళ్ళు కూడా తలుసుకుంటే అన్ని రంగాలలో ఇప్పటికే ఎదిగిండ్రు, వచ్చిర్రు. కాబట్టి ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయకుండా ఈ దేశాన్ని ఏలిందే ఇందిరమ్మ. ఇందిరమ్మ ప్రధానమంత్రి అయ్యేటప్పటికి ఏముంది, ఆమె భర్త కూడా లేడు. ఒక మరి భర్త లేనటువంటి మహిళ ఆ రోజు దేశాన్నే ఏలినటువంటి పరిస్థితి. అంటే అవకాశాలు వస్తే మహిళలు ఎక్కడ కూడా తక్కువ కారు. అందుకని కొంతమంది ఆడపిల్లలు పుట్టిరని బాధపడతారు. మనం కన్నదే ఆడవాళ్ళమే, ఇంకా మనం ఆడవాళ్ళమేనా, మనం ఎందుకు బాధపడాలి? కాబట్టి ఆడపిల్లలు కూడా అన్ని రంగాల్లో రావడానికి ఇవాళ మా అన్నదమ్ములకు రక్షణగా ఆడబిడ్డల దీవెనలు, ఆడబిడ్డల మాటలు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి. కాబట్టి ఈరోజు సర్పంచ్ గారు కూడా మరి ఒక మహిళగా ఉండి తన కొడుకుల చేత ఒక అన్నదమ్ములు కూడా మరి సర్పంచ్ గారికి తోడుగా ఉండి మంచి పేరు రావాలని వారిన్ని కార్యక్రమాలు చేసిర్రు. కాబట్టి వారికి అన్నదమ్ముల దీవెనలు, మరి ఆడబిడ్డ బ్లెస్సింగ్స్ కూడా ఆడబిడ్డతో పెట్టుకుంటే ఆగమైపోతారంటారు. అప్పుడు అందరు అన్నదమ్ములు ఆడబిడ్డలకు మంచి దీవెనలు ఇవ్వాలి, మంచి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు. మా కళాకారుల అక్కలకు, మా డప్పు సోదరులకు, మా కోలాట అక్కలకు, అందరికీ కూడా, మా రైతన్నలకు, రైతక్కలకు హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు.